ఏం చేస్తున్నా క్యాండీ?
ప్యాకెట్.
ప్యాన్ కేకా? చెయ్యి. ఇదేంటిది?
అది పింక్.
పింక్ కలర్ ఏముంది ఇందులో? ఏమేసా?
ప్యాకెట్ వేసే.
అది ఉడికిన ప్యాన్ కేకా?
అవన్నీ తొక్కు నీకు ఒక పెట్టాను. సరేనా? ఇది అమ్మ అల్ల నీకు కూడా.
నాకేనా ఇది? తినేనా? తిందాం. అమ్మమ్మమ్మ భలే ఉంది, సూపర్ ఉంది క్యాండీ.
ఫోన్ ఫోన్
స్పూన్తో తినాలా? ఓకే. నువ్వు తిను. హలో! హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో, మేము కూడా బాగున్నాము. ఆహ్, కామెంట్స్ అయితే అసలు లైక్ ఆహ్, ఎందుకక్క వీడియోస్ పెట్టడం లేదని కొంతమంది, ఆహ్, ఏంటక్క ఇక జాబ్‌లో జాయిన్ అయితే ఇంకా మరి వీడియోల పరిస్థితి ఏంటి అని ఇంకొంతమంది అడుగుతూ ఉన్నారు. సో, దానికి సమాధానం చెప్తాను. అండ్ ఈ వ్లాగ్‌లో అయితే క్యాండీతో నేను ఫ్రీ ప్లే చేపిస్తున్నాననమాట. సో, నేను ఆహ్, ఇంతకుముందు స్పీచ్ డిలే ఉన్న పిల్లలకి ఫ్రీ ప్లే ఎక్కువ చేపించండి అని చెప్తూ ఉండేదాన్ని కదా! సో, దానివల్ల ఎన్ని బెనిఫిట్స్ ఉంటాయో నేను చూపించాను కదా! సో, స్టార్టింగ్‌లో మీరు క్లిప్స్ చూసారు కదా! ఆహ్, మన వాళ్ళు ఏమేమి నేర్చుకుంటారో అండ్ మనం ఆ పిల్లలతో ఎలా బిహేవ్ చేస్తాము అనేది మొత్తం అంతా కూడా వాళ్ళు ఆహ్, మనకి ఆహ్, చూపిస్తారనమాట ఫ్రీ ప్లేలో. ఇక్కడ చూసారు కదా! క్యాండీ ఎంత చక్కగా నే ఇప్పుడు తను మమ్మీ అంట, నేను క్యాండీ అంట. సో, నేను తనకు ఫుడ్ ఎలా పెడతాను, స్నానం ఎలా చేపిస్తాను, బొట్టు ఎలా పెడతాను, డ్రెస్ ఎలా వేస్తాను, సో అవన్నీ కూడా నా మీద చేస్తుందనమాట. సో, ఫ్రీ ప్లే అనేది చాలా మంచి యాక్టివిటీ పిల్లలకి పేరెంట్స్కి మధ్యలో మనకి బాండింగ్ పెంచడానికి కానీ, మనం చెప్పిన మాట వినడానికి కానీ చాలా బాగా, చాలా మంచి యాక్టివిటీ. అండ్ క్యాండీ అయితే చాలా బాగా మాట్లాడుతుంది ఇప్పుడు. హ్మ్. ఆహ్, ఇదంతా అంటే లైక్ నేను వాయిస్ ఓవర్ ఇవ్వాలి కాబట్టి నేను మొత్తం క్లిప్‌లో తన వాయిస్ యాడ్ చేయట్లేదు కానీ, బట్ సపరేట్‌గా ఒక షార్ట్ కానీ లేదంటే ఏదన్నా చేసి చెప్తాను. సో, అన్నీ చాలా క్లియర్‌గా చాలా బాగా మాట్లాడుతుంది. అండ్ ఆహ్, ఇక మేము ఓవర్‌కమ్ అయ్యాము అని ఇప్పుడైతే స్ట్రాంగ్‌గా నేను చెప్పగలుగుతాను. ఆహ్, because three hmm, three letters, four letters, two two sentences, so, చాలా బాగా చెప్తుందనమాట.
అండ్ మీ పిల్లలు కూడా ఇలాగే బాగా మాట్లాడాలని నేను కోరుకుంటున్నాను. సో దానికోసం మీరు చేయాల్సిన టిప్స్ అన్నీ నేను చాలా వీడియోస్లో షేర్ చేశాను. ప్లీజ్ అవన్నీ ఫాలో అవ్వండి, డెఫినెట్గా రిజల్ట్ ఉంటుంది. అండ్ నాతో మాట్లాడాలి అనుకునే వాళ్ళు కాల్ మీ ఫర్ యాప్ నుంచి అయితే మాట్లాడొచ్చు. బట్ నేను పర్సనల్గా మాట్లాడాలి, నా నెంబర్ కావాలి అని అనుకున్న వాళ్ళ దగ్గర నుంచి అయితే నేను సమ్ అమౌంట్ అయితే ఛార్జ్ చేస్తాను. Because నా నెంబర్ ఇవ్వాలి కాబట్టి. ఆ అమౌంట్ పే చేసి మీరు నాతో కాంటాక్ట్లో అయితే ఉండొచ్చు అనమాట. Because ఇదంతా ఈ ఛానల్ని ఇంత నిలబెట్టడానికి, ఇలా మీ ముందుకు తీసుకురావడానికి నేను ఎంత స్ట్రగుల్ చేశానో, నేను ఎంత హార్డ్ వర్క్ ఇచ్చానో అది నాకు తెలుసు కాబట్టి now it's time for me, నేను నేను కూడా కొంచెం బెనిఫిట్ తీసుకోవాలి ఛానల్ నుంచి అని. Because నాకైతే యూట్యూబ్ నుంచి ఎలాంటి మనీ రావన్నమాట. సో ఇక నేను చేసే హార్డ్ వర్క్కి ఇంతో అంతో క్రెడెన్షియల్ వస్తుంది అని అంటే అది మీరు నాకు కాల్స్ చేసినప్పుడు నాకు నేను నేను కాల్ రేట్ కూడా చాలా తక్కువ పెడతాను, five rupees or ten rupees అంతే పెడతాను. సో చాలామంది twenty rupees, thirty rupees, fifty rupees కూడా ఛార్జ్ చేస్తారు. బట్ నేనేంటంటే ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండాలి అని చెప్పేసి నేను చాలా తక్కువ అమౌంట్ అయితే పెడతానన్నమాట. అండ్ ఆటిజం టెస్ట్ చేయించుకోవాలన్నా, ఏడిహెచ్డి టెస్ట్ చేయించుకోవాలన్నా, ఏదైనా కానీ మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. The first thing you should do is మీరేంటంటే లైక్ మనకి ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేసేస్తే నేను అక్కడి నుంచి అయితే మిమ్మల్ని గైడ్ చేయగలుగుతాను. అండ్ క్యాండీ ఇన్ని రోజులు ఉంటామని అనుకోలేదు ఇక్కడ, అందుకే క్యాండీ బొమ్మలు ఏం తీసుకురాలేదనమాట. సో తను బొమ్మలు ఎలా చేసుకుందో చూడండి, ఇంట్లో తనకి ఏది నచ్చితే అవన్నీ ఒక బాక్స్లో వేసేసుకుందనమాట. ఇక వాటిలతోనే ఆడుతుంది. సో తర్వాత ఆడినాక కంపల్సరీ ఇది తన టాయ్స్ తను తీసి పెట్టాలన్నమాట. ఇది ఇది మిస్ అయ్యేకి లేదు, because it's a kind of discipline. తను ఏదైనా ఒక వస్తువు యూస్ చేశాక మళ్ళీ దాన్ని ఆ ప్లేస్లో పెట్టాలి అని చిన్నప్పటి నుంచి నేను ఇదే ఫాలో అవుతాను. అండ్ she does, అది నేను ఎలా చెప్తానో అది తను అలాగే చేస్తుంది. నేను ఉన్నా లేకపోయినా కూడా ఏదైనా వస్తువు తీసుకొచ్చుకుంది అంటే మళ్ళీ తీసుకెళ్ళి దాన్ని అక్కడే పెడుతుందనమాట. ఇవన్నీ పాసిబుల్ ఎప్పుడంటే మనకి స్క్రీన్ టైం అనేది చాలా లిమిటెడ్గా ఉన్నప్పుడు ఇవన్నీ పాసిబుల్ అవుతాయి. అండ్ మార్నింగ్ నుంచి కేక్ అడుగుతుంది తను, సో కేక్ చేస్తున్నాను ఇక్కడ నేను. బట్ ఈరోజు నేను ఒక ఎక్స్పెరిమెంట్ చేస్తున్నాను అనమాట. యూజువల్గా కేక్ అంటే ఓవెన్లోనో లేకపోతే ఏదైనా తవ్వ మీద లేకపోతే కుక్కర్లోనో అట్లా చేస్తుంటాం కదా, అంటే ప్రీ హీట్ చేసి తర్వాత గిన్నెలో పోసి బ్యాటర్ తర్వాత అట్లా. సో నేను ఈరోజు ఏంటంటే అలా కాకుండా డైరెక్ట్ ప్యాన్లోనే చేసేకి వస్తుందా రాదా అని ట్రై చేస్తున్నాను. సో దీనికోసం త్రీ బై ఫోర్ కప్ జాగరీ తీసుకున్నాను. వేడి నీళ్ళు వేసి బాగా కరిగినాక వడగట్టేసుకొని దాంట్లో ఒక వన్ కప్ అయితే గోధుమ పిండి యూజ్ చేస్తున్నాను అనమాట. సో బ్యాటర్ థిక్గా ఉందని కొంచెం వాటర్ వేసుకున్నాను. అది మళ్ళీ కలిపేశాక కొంచెం ఆయిల్ వేసాను, మనకి ఆ స్మూత్నెస్ రావడానికి అనమాట.
సో, ఇందులోనే మనం చిల్డ్ మిల్క్ ఉంటే అవి కూడా ఒక two to three tablespoons అయితే యాడ్ చేసుకోవచ్చు. ఆయిల్ కూడా అంతే two to three tablespoons. But no baking soda, no baking powder. So, మనకి ఫార్మెంట్ అవ్వాలి కాబట్టి నేను you know packet use చేస్తున్నాను. హార్డ్లీ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అట్లా వేసుంటానేమో, అంత కూడా వేయలేదు. పావు పావు నుంచి హాఫ్ లోపు వేసాను అనమాట. సో, అది బబుల్స్ రావడం కోసం నేను దాని మీద కొంచెం వాటర్ వేసాను. సో that అది మంచిగా ఫార్మెంట్ అవుతుందని. And cut and fold method అంటారు దీన్ని. ఈ మెథడ్లో మనం ఎప్పుడైనా సరే బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా వేసాక డెఫినెట్గా కట్ అండ్ ఫోల్డ్ మెథడే మనం యూజ్ చేయాలి. సో, ఇలా థిక్ ప్యాన్ ఉంటుంది కదా, ఇది తీసుకున్నాను అనమాట, నాన్ స్టిక్ ప్యాన్. దీన్ని ఎలాంటి ప్రీ హీట్ ఏమీ చేయలేదు నేను. మంచిగా గీ అప్లై చేసేసాను. గీ అప్లై చేసేసాక ఇక బ్యాటర్ అంతా దీంట్లో వేసాను. సో, చాలామందికి ఏంటంటే కేక్ చేయాలి అని అంటే ఇది ఒక హెడేక్ లాగా ఉంటుంది. ఓవెన్ లేకపోవడము, లేదంటే దాన్ని మళ్ళీ సాల్ట్ వేసి కుక్కర్లో పెడతాము, వేరే బౌల్లో పెడతాము, ఇదంతా చాలా ప్రాసెస్ లాగా అనిపిస్తుంది. దీన్ని అంతా సింప్లిఫై చేయొచ్చా అని నేను ఇలా ట్రై చేశాను అనమాట. ఇక్కడ సీజనింగ్ కోసము నేను black and white sesame seeds ఉంటాయి కదా, నువ్వులు, అవి యూస్ చేస్తున్నాను. అండ్లో ఫ్లేమ్లో పెట్టేశాను డైరెక్ట్. అండ్ దీన్ని ఇప్పుడు మనం కవర్ చేద్దాము మూతతోటి. ఫైవ్ మినిట్స్కి ఒకసారి, టెన్ మినిట్స్కి ఒకసారి, ఫిఫ్టీన్ మినిట్స్కి ఒకసారి చెక్ చేసుకోండి. నేను డైరెక్ట్గా ఫిఫ్టీన్ మినిట్స్కి ఒకసారి చెక్ చేశాను అనమాట, because కొంచెం కుకింగ్ టైం ఎక్కువ తీసుకుంటుందేమో అని. బట్ అప్పటికే చూసారు కదా, కేక్ సైడ్స్ అన్నీ కూడా లోపలికి వచ్చేసి మంచిగా పొంగిపోయిందనమాట. సో దీన్ని ఇప్పుడు నేను తిప్పుతాను. దీన్ని ఏంటంటే మీరు కొంచెం త్వరగా ఆపుకోవాలి, బట్ నేను ఆపలేదు, అందువల్ల లా అడుగున కొంచెం బర్న్గా అనిపిస్తుంది. మీకు ఫిల్టర్ అదే కెమెరాలో మీకు ఇంకా ఎక్కువ మాడినట్టు అనిపిస్తుంది కానీ బట్ అంత లేదు. ఒక టూ టు త్రీ మినిట్స్ ముందు ఆపేసుకుంటే మనకి ఇది కూడా అవసరం, అది కూడా రాదను, అంత బ్లాక్నెస్ కూడా రాదనమాట. సో చాలా బాగా వచ్చింది, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఎగ్జాక్ట్ నార్మల్ కేక్ ఉన్నట్టే ఉంది. ఆరాంగా చేసుకోవచ్చు మనం, ఎలాంటి ప్రీ హీట్లు లేకుండా, ఎలాంటి ఓవెన్ లేకపోయినా, ఏం లేకపోయినా కూడా మంచిగా చేసుకోవచ్చు. సో చూసారు కదా ఎంత స్మూత్గా కూడా ఉందో, because of the oil, మనం యూస్ చేసిన ఆయిల్. సో నేనైతే ఇక క్యాండీకి ఇస్తున్నాను. క్యాండీకి నేను మ్యాక్సిమం హోమ్ మేడ్ పెట్టడానికి ట్రై చేస్తూ ఉంటాను. బట్ కొన్ని కొన్ని సందర్భాలలో అంటే ఇప్పుడు గ్రాండ్ పేరెంట్స్ దగ్గర ఉన్నప్పుడు వాళ్ళు ఏదైనా తీసుకొచ్చి ఇవ్వాలి అని అనుకుంటారు. సో అలాంటప్పుడు ఏంటంటే we have to let it go. అలా అని ఇంకా రోజు అదే జరగాలి అని అను అదే జరుగుతున్నా కూడా ఊరుకోకూడదు. But sometimes it is okay. మరి మా మనసుకి మంది అంత స్ట్రాంగ్ చేసుకొని లేదు ఇట్లాగే ఉండాలి అని రూల్స్ పెట్టుకోవాల్సిన అవసరం ఏం లేదు మనం, ఓకేనా. We have to go with the time, కొన్నిసార్లు తప్పదనమాట. సో ఇక నేను ఇక్కడ టొమాటో రైస్ చేస్తున్నాను. సో క్యాండీని దృష్టిలో పెట్టుకొని వండుతానమాట నేను వంటలన్నీ. సో స్పైసెస్ కూడా చాలా తక్కువ యూజ్ చేస్తాను. సో ఇక్కడ లవంగాలు, చెక్క, అనీస్ ఫ్లవర్ ఉంటుంది కదా, అవి వేసేసాను. అవి కొంచెం జీలకర్ర వేసి అంతా కొంచెం ఫ్రై అయ్యాక ఇందులో టొమాటో, అల్లం వెల్లుల్లి, కొత్తిమీర, పుదీనా ఆహ్, ఇవన్నీ మంచిగా పేస్ట్ చేసుకొని, ఆ పేస్ట్‌నయితే నేను డైరెక్ట్ ఇందులోకి యాడ్ చేసేసాననమాట. సో, ఇలా యాడ్ చేసేసి అది కొంచెం మంచిగా బాయిల్ అయ్యే వాటర్ అంతా పోయి కొంచెం ఆయిల్ పైకొచ్చే లోపల నేను ఆహ్, రైస్ అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ two and half cups rice తీసుకుంటున్నాను నేను. దీనికోసం నేను ఫైవ్ టొమాటోస్ అయితే యూజ్ చేశాను. ఇది హోమ్‌మేడ్ గరం మసాలా. చాలా తక్కువ, లైక్ హాఫ్ టేబుల్ స్పూన్ కన్నా కూడా చాలా తక్కువ యూజ్ చేశాననమాట. Because పాప ఉంటుంది కాబట్టి. And Candy doesn't like curd or hmm, butter milk. So, అందుకోసం తనకి నేను కర్డ్ కూడా మిక్స్ చేయలేను కాబట్టి చాలా తక్కువ ఇది చేశాను. బట్ దీన్ని ఎలా బ్యాలెన్స్ చేసుకుంటాము మనం తినేటప్పుడు అనంటే, మనం ఆహ్, పెరుగు చట్నీ కానీ, లేదంటే కర్రీ కానీ చేసుకున్నప్పుడు దాంట్లో సాల్ట్స్, స్పైసెస్ బ్యాలెన్స్ చేసుకోవచ్చు. That is not a problem. So, రెండు రెండు రకాలుగా వండేకి అన్నా కూడా ఇది బెస్ట్ అనమాట. అండ్ ఇంకా స్టడీ విషయానికొచ్చేస్తే మనం ఆహ్, నేను చెప్పాను కదా! వీడియోస్ ఏమీ ఆగవండి. వీడియోస్ వస్తాయి. బట్ ఏంటంటే ఇంతకుముందు వచ్చినంత మేబీ రెగ్యులర్‌గా రాకపోవచ్చు. వన్ ఆర్ టూ తగ్గొచ్చు. బట్ కంపల్సరీ వీడియోస్ అయితే వస్తాయి. నేను యూట్యూబ్ ఛానల్‌ని ఏమీ వదలను. Because it is my first priority. ఆహ్, సో, కంపల్సరీ వీడియోస్ అయితే వస్తూనే ఉంటాయి. మీరు దాని గురించి భయపడాల్సిన అవసరం ఏం లేదు. అండ్ మీరు స్పీచ్ డిలే గురించి దేని గురించి మీరు కామెంట్స్ పెట్టినా నేను అన్నిటికీ రిప్లై ఇస్తూనే ఉంటాను. అండ్ దాని తర్వాత నెక్స్ట్ వచ్చేసి నేను టీచింగ్‌లో జాయిన్ చే ఆహ్, అయితే ఇక ఆహ్, వీడియోస్ రావు అని భయపడే వాళ్ళకి నేను ఇంకొకటి చెప్పాలి అని అనుకుంటున్నాను. ఏంటంటే I will try sharing lot of activities because ఆహ్, క్యాండీని ఆ ప్లే స్కూల్‌లోనే వేశారు. ఎల్‌కేజీకి తీసుకోలేదు. ఆహ్, దాని మీద నేను సెపరేట్ వీడియో చేస్తాను. Because four years కంప్లీట్‌గా నిండితేనే వాళ్ళు ఎల్‌కేజీకి వెళ్ళేకుందంట. సో, దానికన్నా ముందు ప్లే స్కూలేనంట. సో, తనని ప్లే స్కూల్‌కి వేయాలి అని అనుకుంటున్నాము. Because last time చేర్చినప్పుడు కూడా తను two or three months hardly అంతే కదా వెళ్ళింది. బట్ మంచి కరికులం ఉంది. మంచి కాన్సెప్ట్ బేస్డ్ స్కూల్‌లో జాయిన్ చేశాను. అండ్ అదే స్కూల్‌లో నాకు కూడా జాబ్ వచ్చింది కాబట్టి చాలా యాక్టివిటీస్ అయితే నేను మీతో షేర్ చేస్తాను. సో, ఈరోజు వీడియో ఇంతేనండి. నెక్స్ట్ వీడియో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అండ్ ఫైనల్‌గా తనైతే భోజనం చేసేసి ఇంకా పడుకుందనమాట. సో, వీడియోని లైక్ చేయటం, కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. మంచి మంచి వీడియోస్ అండ్ రెసిపీస్ కూడా నేను షేర్ చేస్తాను.